యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో మీకు శుభములు తెలియజేస్తున్నాను. అపోస్తుడైన పౌలు హెబ్రీలకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 6వ వచనము చదువుకుందాము. ఈయన అయితే ఇప్పుడు మరి ఎక్కువైన వాగ్దానములను బట్టి నియమింపబడిన మరి ఎక్కువైన నిబంధనకు మధ్యవర్తి అయి ఉన్నాడు గనుక మరి శ్రేష్టమైన సేవకత్వము పొంది ఉన్నాడు. అపోస్తుడైన పౌలు గారు ఈ ధ్యానవచనంలో ప్రాముఖ్యంగా మూడు మాటలను ఆయన ప్రస్తావిస్తున్నాడు. ఒకటి, మరి ఎక్కువైన వాగ్దానములు. రెండవది, మరి ఎక్కువైన నిబంధనకు మధ్యవర్తిగా ఉన్నాడు. మూడవది, మరి శ్రేష్టమైన సేవకత్వము. ఈ యొక్క మూడు వచనాలను లేదా ఈ మూడు మాటలను మనం తలపోసుకున్నట్లయితే యేసు క్రీస్తుల వారు మనకు ఎంత గొప్ప కార్యాలు మన జీవితాలలో జరిగించారో, ఎన్ని గొప్ప వాగ్దానాలు మనకు అనుగ్రహించారో, మన జీవితాలను ఎంతగా ఆయన ఆశీర్వదించి మనకు అనుగ్రహం ఇచ్చారో మనము అర్థం చేసుకోగలము. మొదటిదిగా మరి ఎక్కువైన వాగ్దానాలు అనగా యేసయ్య మన కొరకు ఎన్నో మంచి వాగ్దానాలను కలిగి ఉన్నారు. మనము ఎంత గాఢాంధకారపు లోయలో ప్రయాణం చేసినప్పటికీ, మనము దైనందిన జీవితంలో మన సమస్యలను బట్టి నిరాశ, నిస్పృహల అనేటువంటి పరిస్థితుల గుండా మనం ప్రయాణం చేసినప్పటికీ ఆయన వాగ్దానాలు మనల్ని బలపరుస్తున్నాయి, ప్రోత్సాహపరుస్తున్నాయి. తర్వాత ఈ వాగ్దానాలు మనలను శపించటానికో లేదా మనలను తీర్పు తీర్చటానికో ఇవ్వబడలేదు. కానీ ఆయనలో మనం ఆశీర్వదించబడడానికి, ఆయన ద్వారా మనం అనుగ్రహం పొందుకోవటానికి ఈ వాగ్దానాలు ఇవ్వబడ్డవి. రెండవదిగా మనం చూసినట్లయితే మరి ఎక్కువైన నిబంధనకు ఆయన మధ్యవర్తిగా ఉన్నాడు. మధ్యవర్తి అనగా ఇద్దరు మనుషులను ఒక చోటకు చేర్చువాడు, లేదా ఇద్దరి మనుషుల మధ్యలో ఒక ఒడంబడికను తీసుకొని వచ్చేవాడు, ఒక నిబంధనను తీసుకొని వచ్చేవాడు. మరియు అయితే ఇక్కడ యేసయ్య మన కొరకు కృపతో కూడినటువంటి నిబంధనకు మధ్యవర్తిగా ఉన్నారు. ఈ నిబంధనను మనము ఏ విధంగా కూడా పొందుకోలేము, ఎందుకంటే మనకు ఆ అర్హత లేదు. కానీ యేసు క్రీస్తుల వారిని మనం అంగీకరించుట ద్వారా, ఆయన రక్షణ మనం పొందుకొనుట ద్వారా ఆయన నిబంధనలో మనం పాలివారము కాగలము. మధ్యవర్తి ఆయన మధ్యవర్తిగా తండ్రి అయిన మరి దేవునితో మనకు సమాధానమును అనుగ్రహించినారు. మోషే పాత నిబంధనకు మధ్యవర్తిగా ఉన్నాడు. అనగా దేవుడికి ఇశ్రాయేలీలకు ఆయన మధ్యవర్తిగా ఉన్నాడు. యేసు క్రీస్తుల వారు మరి క్రొత్త నిబంధనకు మధ్యవర్తిగా ఉన్నారు. తండ్రి అయిన దేవునితో మనకు సమాధానమును తీసుకొని వచ్చారు. అబ్రహాముతో చేసిన నిబంధన ద్వారా మరి దేవుని విమోచన కార్యము కొనసాగింది, ప్రారంభమైంది. అలానే మోషేతో చేసిన నిబంధన దేవుని విమోచన ప్రణాళికలో మరొక మెట్టుగా ఉన్నది. అలానే దావీదుతో చేసినటువంటి నిబంధన దేవుని విమోచన ప్రణాళికలో మరొక మెట్టుగా ఉన్నది. దేవుని విమోచన ప్రణాళిక, ఆ ప్రణాళిక కార్యము లేదా రక్షణ కార్యము అనేది క్రొత్త నిబంధనలో నెరవేరింది యేసు క్రీస్తుల వారి ద్వారా. మూడవ మాట మనం చూసినట్లయితే మరి శ్రేష్టమైన సేవకత్వము, ఈ భూమి మీద ఉన్నటువంటి యాజకత్వము లేదా మోషే ధర్మశాస్త్రము ద్వారా ఉన్నటువంటి ఆ యాజక పరిచర్య ద్వారా, యాజకుల సేవ ద్వారా ఎలాంటి మరి ఆ రక్షణ అనేది మనకు లేదు, విమోచన అనేది మానవులకు దొరకలేదు. కానీ యేసు క్రీస్తుల వారు మరి చేసినటువంటి యాజక సేవ, యాజక పరిచర్య ద్వారా మనకు విమోచన దొరుకుచున్నది. మరి ఎక్కువ ఆశీర్వాదాలు మనం పొందుకుంటున్నాము. మరి ఈ ఉదయకాల సమయంలో యేసు క్రీస్తుల వారిని మరి అంగీకరించినటువంటి ప్రతి విశ్వాసికి ఈ యొక్క మూడు విధాలైనటువంటి ఆశీర్వాదాలు పొందుకుంటున్నారు. యేసు క్రీస్తుల వారిలో వాగ్దానాలు మనం పొందుకుంటున్నాము. ఆయన మనకు మధ్యవర్తిగా ఉండి మరి దేవునితో మనకు సమాధానం తీసుకొని వచ్చారు. అలానే ఆయన యొక్క మరి యాజకత్వ సేవ ద్వారా మనము రక్షణ పొందుకొని ఉన్నాము. మన పక్షాన ఆయన ప్రధాన యాజకునిగా తండ్రి యొద్ద విజ్ఞాపనలు చేస్తున్నాడు. ఇంత గొప్ప ఆశీర్వాదమునకు మరి మనల్ని ఆయన మరి పిలిచి ఉన్నాడు. కాబట్టి ప్రియమైనటువంటి వారులారా, ఈ ఉదయకాల సమయంలో మరి యేసుక్రీస్తుల వారిని అంగీకరించిన మనకు ఇన్ని ధన్యతలు ఉంటుండగా ఆయనకు మనం కృతజ్ఞతలు తెలియజేద్దాము. ప్రేమ నమ్మకం కలిగిన పరలోకపు తండ్రి పరిశుద్ధుడానికి వందనాలు చెల్లిస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రభువా, మరి మాకు మీరు అనుగ్రహిస్తున్నటువంటి ప్రతి ఈవి కొరకు, ప్రతి మేలు కొరకు మీకు వందనాలు చెల్లిస్తున్నాము. అయ్యా, మీరు మా పట్ల కలిగి ఉన్నటువంటి మంచి వాగ్దానాల కొరకు వందనాలు చెల్లిస్తున్నాము. అలానే ప్రభువా, మీరు నిబంధనకు మరి ప్రభువా మధ్యవర్తిగా ఉన్నందుకు వందనాలు. అలానే ప్రభువా, మీ యొక్క యాజకత్వ సేవ ద్వారా నాయన మా తండ్రి అయిన దేవునితో ఇచ్చినటువంటి సమాధానం కొరకు వందనాలు. ఈ వీడియో వీక్షిస్తున్న బిడ్డలందరూ కూడా ఈ దీవెనలు ఆశీర్వాదాలు పొందుకొనుటకు నీ కృపను దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.